హాయ్ అండి అందరికీ, నేను మీ భారతి. ఈరోజైతే మా ఇంటి పూజ, మా ఇంట్లో మా చిన్నోడైతే పూజ చేశాడండి. నేను చేస్తా చేస్తా అని మారం చేసి మా అబ్బాయి అయితే ఈరోజు పూజ చేశాడు. చాలామంది పిల్లలకి పూజ చేయడం తెలియదు కదా, అలాగని మా బాబు కూడా నేర్చుకుంటాడు ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే అని సరే చేయరా అని నేను దగ్గరుండి అయితే వానికి చేయించినంత మాత్రాన అయితే పూజ చేయించానండి. ఏం లేదు, ఈరోజు పువ్వులు మార్చి ఒత్తులేసి మాత్రమే దీపం అయితే వెలిగించాడు. మనం చిన్నపిల్లలకు ఇలా నేర్పించడం వల్ల వాళ్ళకు కూడా దేవుని మీద చాలా మంచి ఒపీనియన్ ఏర్పడుతుంది. వాళ్ళకు కూడా ఎలా పూజలు చేయాలి, ఇక్కడ దేవుళ్ళ గురించి అన్నీ తెలుస్తాయండి. ఇలా చిన్న ప్రయత్నం నాదైతే. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మా చిన్నోడైతే చాలా మారం చేసిండు, నేను ముట్టిస్తా దీపం వెలిగిస్తా అని. అందుకోసమే ఈరోజైతే ఆ అబ్బాయితో వెలిగిస్తున్నాను మా చిన్నోడు. ఇప్పుడున్న టెక్నాలజీలో చిన్నపిల్లలు ఫోన్కి మాత్రమే అలవాటు పడి వాళ్ళు ఫోన్లోనే నిమగ్నమై ఉంటున్నారు తప్ప పూజ అంటే ఏంటిది, ప్రసాదం ఒక్కటే తెలుసు. పూజ అంతా అయిపోయినాక ప్రసాదం పెట్టడం, తినడం ఒక్కటే తప్ప కానీ పూజ చేయడం, దీపం వెలిగించడం ఇలా చిన్న చిన్న పిల్లలకైతే ఏమీ తెలియదు. ఇలా నేర్చుకోవడం వల్ల మనం కూడా పిల్లలకి నేర్పించినట్టు అవుతుంది. చిన్న చిన్నగా నేర్పిస్తే వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి అవగాహన ఉంటుంది పూజ మీద. మొత్తం ఇప్పుడు స్మార్ట్ టెక్నాలజీ అయిపోయింది కదా, ఏ పిల్లలను చూసినా ఆట పాటలు తప్ప పూజల మీద అస్సలు వాళ్ళకి ఏం తెలవడం లేదు. మనము వీలైనంతగా రామాయణం, మహాభాగవతం అన్నీ వాళ్ళకి చదివించడం, చెప్పడం నేర్పించాలి. అలా నేర్పిస్తే వాళ్ళకి పురాతన దేవతల గురించి అయినా శాస్త్రాల గురించి అయినా కొంచెమైనా అవగాహన ఉంటుంది. మనం పిల్లలకైతే మన ఇంట్లో జరిగే పూజా విధానం కొంతవరకైనా మనము నేర్పించాలని నేనైతే ఈరోజు మా చిన్నోనితో దీపం అయితే వెలిగిస్తున్నానండి. వాడు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ కూడా నేను చెప్తున్నాను. దీపం వెలిగించి వాడు అగ్గిపుల్లతో అయితే దీపము ఒక నోరుతో ఊపాడండి. అలా ఊపకూడదు అని కూడా చెప్పాను. మళ్ళీ ఇప్పుడు మనము ఎలా వెలిగిస్తామంటే దీపము అగరబత్తీకి పెట్టి వెలిగిస్తాం కదా, మా చిన్నోడు అగ్గిపుల్లతో డైరెక్ట్ వెలిగించాడు. ఆడికైనా నయమే, ఫస్ట్ టైం కాబట్టి వాడు చిన్న చిన్న పొరపాట్లు చేసినా మనం ఇప్పుడు చెప్తే మళ్ళీ నెక్స్ట్ టైం అయితే పొరపాట్లు చేయడు. దేవునికి అన్నీ తెలుసు, చిన్నపిల్లలు అంటే దేవుళ్ళతో సమానం కాబట్టి వానికి తెలిసిన విధంగా అయితే పూజ జరిపిందండి ఈరోజు. మంగళహారతికి దీపం వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ కూడా పెట్టాడు నేను చెప్తే. తర్వాత ఇప్పుడైతే ఆరతి కర్పూరం బిళ్ళలు వెలిగిస్తున్నాడు. అలాగే అగ్గిపెట్టెతోనే వెలిగిస్తున్నానండి. వెలిగించి మొత్తం చెప్తున్నాను, నేను పక్క నుంచి చెప్తున్నాను ఇలా ఇలా చేయాలి లక్కీ అని. కానీ వాడు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే తెలియదు కదా, చిన్న బాబు కదా. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే ఇలా చేయను అనుకుంటూ చేస్తున్నాడు. దీపం అయితే ఇప్పుడు వెలిగించడం అయిపోయింది. ఇప్పుడైతే హారతిస్తున్నాడు దేవతలందరికీ. చూడండి, ఒక చిన్న ప్రయత్నం అండి, చిన్న పిల్లలకు నేర్పించాలని ఒక చిన్న ప్రయత్నంతో ఈరోజైతే మా చిన్న బాబుతో పూజ చేయించాను. వాడే చేస్తానంటే చేయించాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. న్యాచురల్గా మా ఇంట్లో ఏది జరిగేదైనా, మా చుట్టూ జరిగేది, మన సమాజంలో జరిగేది ఉన్నదే, ఏది కల్పించడం కాకుండా ఉన్నది ఉన్నట్టు నేనైతే మీకు వీడియోలు తీసి చూపిస్తానండి. ఇప్పుడైతే హారతిస్తున్నాడు. అన్ని దేవుళ్ళకు ఒక్కొక్క దేవునికి పేరు పేరున అయితే హారతి అయితే ఇస్తున్నాడు. వాళ్ళ నాన్నకైతే హారతి ఇస్తున్నాడు. తర్వాత నేను తీసుకున్నాను హారతి. నాకైతే చాలా సంతోషం అనిపించింది ఈరోజు మా బాబు పూజ చేస్తే. చిన్నపిల్లలకి ఇలా నేర్పించడం మనకు చాలా సంతోషము. చాలా రోజుల నుంచి అడిగిండు కానీ నేనే ఎలా చేస్తాడో తెలియక నేనే చేస్తాను. ఈరోజైతే కంప్లీట్ చేసిండు మా బాబు పూజ, బాగానే చేసిండు. మీరు ఎలా చేశారో మాకు కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ చేస్తే కూడా కామెంట్ చేసి కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తాను. Thank you.